పసుపు బోర్డు ద్వారా రైతులకు చాలా వరకు ప్రయోజనాలు కలుగుతాయని పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి అన్నారు. తరతరాలుగా పసుపు బోర్డు కోసం రైతులు ఎన్నో పోరాటాలు చేశారని తెలిపారు. ఈ పోరాటాల నేపథ్యంలో పసుపు బోర్డును నిజామాబాద్ జిల్లాలోనే నరేంద్ర మోడీ, పీయూష్ గోయల్, అమిత్ షా ఏర్పాటు చేశారన్నారు. రాబోయే రోజుల్లో పసుపు పంటను ఎక్కువగా సాగు చేసేందుకు, అదేవిధంగా పసుపు రైతులకు లోన్లు వచ్చే విధంగా ఉపయోగాలు ఉంటాయని తెలిపారు. ఇక ఇదే అంశంపై పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగా గంగాధర్ రెడ్డితో మా నిజామాబాద్ ప్రతినిధి Anand Paul face to face.
Amit Shah ప్రారంభించారు. దీంతో పసుపు రైతులకు ఏ విధ ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి? ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, అయితే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో పసుపు బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర మంత్రి వచ్చి ఏర్పాటు ప్రారంభించారు. సో ఈ పసుపు బోర్డు ద్వారా రైతులకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి?
పసుపు రైతులు అదేవిధంగా ఈ నిజామాబాద్ ప్రాంతమే కాదు, దేశంలోని అనేక అనేక మంది రైతులు కూడా పసుపు బోర్డు కావాలని చెప్పి అనేక దాదాపు మూడున్నర దశాబ్దాలుగా పోరాటం చేసిండ్రు. రైతుల పోరాట ఫలితము, అదేవిధంగా మా పార్లమెంట్ సభ్యుడు ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఈ పసుపు బోర్డు ఏర్పాటు కావడానికి ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అరవింద్ ధర్మపురి గారు. పసుపు బోర్డు పసుపు అనేది పసుపు అనేటువంటి ఒక స్పైసు యాభై మూడు స్పైసెస్ ఉన్నటువంటి స్పైసెస్ బోర్డులో ఉంటే పసుపుకు ప్రాధాన్యత లేదు, పసుపు రైతులకు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదు, పసుపు కూడా సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదు. పసుపు బోర్డు అయితే ఒకటే స్పైస్ మీద పసుపు మీదనే దృష్టి పెట్టేటువంటి ప్రత్యేకమైన దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేక బోర్డు కావాలన్నారు. రైతుల ఆకాంక్షలకు అనుగుణంగా మా పార్లమెంట్ సభ్యుడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో, అమిత్ షా గారి ఆశీర్వాదంతో, పీయూష్ గోయల్ గారి ఆశీర్వాదంతో మా పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి గారు పసుపు బోర్డు ఏర్పాటు చేయించడం జరిగింది. ఏర్పాటు చేయించడమే కాదు, ఆ పసుపు బోర్డు జాతీయ కార్యాలయాన్ని కూడా నిజామాబాద్కు తీసుకురావడం, అదేవిధంగా నాలాంటి ఒక సామాన్యమైనటువంటి కార్యకర్త, అదేవిధంగా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి నా నాలాంటి వారికి పసుపు బోర్డు చైర్మన్గా అవకాశం ఇవ్వడం, ఈ రకంగా చేసి చేసిన తర్వాత పసుపు బోర్డు వల్ల పసుపు రైతులకు అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. పసుపు బోర్డు ఏర్పాటు తర్వాత మేము బిఎస్ఎం సమావేశాలు, బయర్ సెల్లర్స్ మీటింగ్స్ మీటింగ్స్ రైతుల అవగాహన సదస్సులు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సైంటిస్ట్ సైంటిస్టులతో సమావేశాలు పెట్టి మంచి పసుపు వెరైటీలు గత అనేక సంవత్సరాలుగా ఒకటి ఒకటే వెరైటీని ఈ ప్రాంతంలో సాగు చేస్తూ ఉన్నారు. ఇంకా నూతనంగా అనేక వెరైటీలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎక్కువ కర్కుమిన్ పర్సెంటేజ్ ఉన్నటువంటి వెరైటీలను కూడా ఈ ప్రాంత రైతులకు అందించాలని చెప్పడం జరిగింది. పసుపు అనేది ఓన్లీ నేను చైర్మన్ కాకముందు ఈ ప్రాంతంలోనే పండుతుంది, నిజామాబాద్ ప్రాంతంలో పండుతుంది, లేకుంటే దక్షిణ భారతదేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పండుతుంది అనేటువంటి ఆలోచన ఉండేవాడిని. పసుపు బోర్డు చైర్మన్ తర్వాత పూర్తిగా పరిశీలించిన తర్వాత ఈ దేశంలో దాదాపు ఎనిమిది లక్షల ఎకరాల్లో పసుపు సాగు అవుతుంది. దాంట్లో అత్యధికంగా మహారాష్ట్రలో రెండు లక్షల పదివేల ఎకరాల పసుపు పండిస్తూ ఉన్నారు. అదేవిధంగా తమిళనాడులో అరవై వేల ఎకరాలు, ఆంధ్రప్రదేశ్లో యాభై ఐదు వేల ఎకరాలు, తెలంగాణలో యాభై వేల ఎకరాలు, పశ్చిమ బెంగాల్లో ముప్పై వేల ఎకరాలు, కర్ణాటకలో ముప్పై రెండు వేల ఎకరాలు, అదేవిధంగా మిగతా అనేక రాష్ట్రాల ఒరిస్సాలో నలభై వేల ఎకరాలు, మధ్యప్రదేశ్లో నలభై వేల ఎకరాలు, మిగతా నార్త్ ఈస్ట్లో కూడా అస్సాంలో కూడా ఇరవై వేల ఎకరాలు, చిన్న చిన్న రాష్ట్రాల్లో మేఘాలయలో కానీ మిజోరంలో కానీ అటువంటి రాష్ట్రాల్లో కూడా ఐదు నుంచి పదివేల ఎకరాలు కూడా పంట పండిస్తూ ఉన్నారు. అనేక చోట్ల ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క వెరైటీ మంచి వెరైటీగా ఉంటా ఉంది. దీ పసుపు రైతులకు పసుపు బోర్డు ద్వారా అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. ఏంటంటే ప్రత్యేకమైన దృష్టి పెట్టి రీసెర్చ్ మీద దృష్టి పెడతాం. వాళ్ళకు రైతులకు కావాల్సినటువంటి ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో పసుపు తీసేటటువంటి మిషనరీస్ కానీ, పసుపు తీసిన తర్వాత వాటిని ఉడికించేటటువంటి మిషనరీలు కానీ, ఉడికి ఉడికించిన తర్వాత దాన్ని పాలిష్ చేసేటువంటి పాలిషర్స్ కానీ, ఇవన్నీ కూడా రైతులకు సబ్సిడీపై ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ ఉంటే వాటికి నైంటీ పర్సెంట్ సబ్సిడీ మీద, అదేవిధంగా ఇండివిజువల్ ఫార్మర్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద, ఎస్సీ ఎస్టీ ఫార్మర్స్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ మీద ఈ రైతులకు కావాల్సినటువంటి ఇన్పుట్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పసుపు ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తేనే రైతుకు రేటు తగ్గకుండా ఉంటుందనేటువంటి ఆలోచనతోని భారత ప్రభుత్వం ఎక్స్పోర్ట్ మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఎక్స్పోర్టు పద్దెనిమిది వందల కోట్ల ఎక్స్పోర్ట్ ఉంటే దాన్ని ఐదు వేల కోట్లకు తీసుకెళ్తేనే రేపు రైతులు ఇంకా ఎంత ఎక్కువ పంట పండించినా దానికి మంచి మద్దతు ధర వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది, గిట్టుబాటు ధర అవకాశం అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నాం. ఎక్స్పోర్ట్ మీదనే ఎక్కువ దృష్టి పెట్టి ప్రభుత్వము అదేవిధంగా బోర్డు ముందుకెళ్తా ఉంది.
ప్రధానంగా చూసినట్టయితే ఇంకా రైతులకు మద్దతు ధర, గిట్టుబాటు ధర కావాలని అంటున్నారు. ఈ బోర్డు ద్వారా అట్లా కల్పించే ఏమైనా అవకాశం ఉందా మద్దతు ధర?
పసుపు బోర్డు అనేది పసుపు పైన ప్రత్యేకమైన దృష్టి పెడుతుంది. మద్దతు ధర అనేది మద్దతు ధర అనేటువంటి విషయం ఏదైతుందో ఇది కమర్షియల్ క్రాప్, కమర్షియల్ క్రాప్లకు ఈ కేంద్ర ప్రభుత్వం పరిధిలో కానీ రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధరలు ఉండవు. ఎప్పుడైనా సరే ఈ పసుపుకు మద్దతు ధర తగ్గినటువంటి పరిస్థితుల్లో మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఏ రాష్ట్రంలో అయితే ఈ పంటకు ధర రాకుండా ఉంటుందో ఆ టైంలో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద ఈ పసుపు పండించినటువంటి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి ఇంత ధర ఇద్దామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు రికమెండ్ చేస్తే కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ రైతులను ఆదుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి గతంలో కమర్షియల్ అన్ని క్రాప్స్ విషయంలో కూడా అదేవిధంగా జరిగింది, అదేవిధంగా జరుగుతుంది. అరే భవిష్యత్తులో ఆ మద్దతు ధర కానీ ఈ మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ విషయం కానీ ఆ ఆ పరిధి రాకుండా ఆ పరిస్థితి రాకుండానే ఎక్స్పోర్ట్ మీద ఎక్కువ దృష్టి పెడితే పసుపుకు ప్రపంచంలో మంచి డిమాండ్ ఉంది. ప్రపంచానికి అనుగుణంగా ప్రపంచ డిమాండ్కి అనుగుణంగా మనం కూడా కొంత ఈ పురుగు మందుల అవశేషాలు లేకుండా రైతులు కొంత ఆర్గానిక్ పద్ధతిలో సెమీ ఆర్గానిక్ పద్ధతిలో పంట పండించి నాణ్యమైన పంటని మనం ప్రపంచానికి అందిస్తే ప్రపంచం తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఈ విషయం మీద దృష్టి పెట్టాల్సిందిగా రైతులకు నేను విజ్ఞప్తి చేస్తాను.
ఈ పసుపు బోర్డు ద్వారా రైతులకు ఎంతో ప్రయోగ ప్రయోజన ప్రయోజకరంగా ఉంటుందని, ఎన్నో లాభాలు కూడా ఉన్నాయని చెప్పేసి పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి అంటున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.